Friends, welcome to Swaru's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? MASKA bun చూస్తారు కదా, చాలా బాగుంది కదా. చూస్తుంటేనే కాదండి, మధ్యలో చూడండి స్టఫింగ్ అయితే పెట్టేసి అడ్జస్ట్ కూడా ఇలా పెట్టేశానండి. MASKA bun చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వేడి వేడి చాయ్లో ముంచుకొని తింటే అబ్బా చాలా సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ముందుగా అయితే అమూల్ బటర్ అయితే తీసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ 2 స్లైసెస్ అయితే సరిపోతుంది. దీని అంతటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. స్మాష్ చేసుకోవడానికి చాలా టైం ఏం పట్టదు. మంచిగా మెత్తగా నలుపుకున్నాం కదా, దీంట్లోకి మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి టేస్ట్కి సరిపడా వేసుకోవటమేనండి. ఓకే అండి, ఫ్రెష్ క్రీమ్ కూడా వేసేసాం కదా, దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బటర్లోకి ఈ మిల్క్ మేడ్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా మెత్తగా నలిపేసుకున్నాం కదా, చూడండి ఎలా సాఫ్ట్గా ఉందో. దీన్ని ఒక పక్కకు పెట్టేసుకొని కిరాణా షాపుల్లో కానీ మార్కెట్లో కానీ దొరుకుతూ ఉంటాయి కదండి, చిన్న చిన్న బన్స్ తీసుకోవాలి. నేను ఒక 2 బన్స్ అయితే తీసుకున్నాను. ఓకేనండి, నేనైతే 3 బన్స్ అయితే తీసుకున్నాను. దీన్ని మధ్యకి ఇలా కట్ చేసుకొని ఆ స్టఫింగ్ మొత్తం వీటన్నిటికీ పెట్టేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి ఇలా మధ్యకైతే కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇదంతా ఉంది కదా, మనం ఏదైతే మిక్స్ చేసుకొని పెట్టుకున్నామో పక్కకు పెట్టుకున్నామో దాన్ని అంతటిని ఈ మధ్యలో డిప్ చేసుకొని మొత్తము అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఇదంతా మంచిగా పెట్టేసుకున్నాం కదా. ఇదంతా మంచిగా పెట్టేసుకొని అడ్జస్ట్ మొత్తం చివర్లో కూడా ఇలా మంచిగా పెట్టేసుకోవడమే. చూసారు కదా, ఇదే విధంగా ఈ మూడింటిని కూడా చేసుకోవాలండి. ఓకేనండి, మొత్తం అయితే మిక్స్ మంచిగా పట్టించేసాం కదా. అడ్జస్ట్ కూడా ఇలాగైతే మంచిగా వేసేసుకున్నాము. చూసారు కదా, MASKA bun అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా ఒట్టిది తినకుండా వేడివేడి టీలో నంచుకొని తింటే ఇంకా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనండి, వేడి వేడి చాయ్ అయితే కూడా రెడీ అయిపోయింది. ఈ మస్కా బన్లో చాయ్ నంచుకొని తింటే అబ్బా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనండి, MASKA bun అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వంటకంతో మీ ముందుంటాను. Bye bye.